ZILLAVANI_NEWS కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్.
సంక్రాంతి సంబరాల సందర్భంగా అనకాపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి సారథ్యంలో భోగి పండుగను అత్యంత ఘనంగా నిర్వహించారు. రామకృష్ణ మాట్లాడుతూ అనకాపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఇంట్లో భోగభాగ్యాలు తేవాలని, ప్రతి ఇంట్లో సుఖశాంతులతో జీవితం వెలుగులు నింపాలని ఆశిస్తున్నామని తెలిపారు. జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామ్కి మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో అనకాపల్లి నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ భోగి, సంక్రాంతి, కనుమ నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సంక్రాంతి సంబరాల్లో అనకాపల్లి నియోజకవర్గ కూటమి నాయకులు పాల్గొన్నారు.
సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియపరుస్తూ అందరి జీవితాలు మూడు పువ్వులు ఆరు కాయల్లా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అందరూ బాగుండాలని, పిల్లా పాపలతో ఆనందకరమైనటువంటి జీవితాలు ఉండాలని ఆ భగవంతుని దయ వల్ల కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని వర్గాలు ప్రశాంతంగా శాంతియుత వాతావరణంలో ఒక మంచి పరిపాలనలో ప్రజలు క్షేమంగా ఉన్నందుకు ఈ కూటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు మార్గదర్శకత్వంలో ఈ రాష్ట్రం ఈ దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా రూపొందించడంలో చాలా మట్టుకు కృతకృత్యులయ్యారు. ఈ ఒక్క ఏడాదిన్నరలో సుమారు 24 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చి లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు కూడా ఎక్కడా తక్కువ రాకుండా సంక్షేమం చేస్తూ అభివృద్ధి బాట వైపు తీసుకెళ్తూ మన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు 2047లో ప్రపంచ దేశాల్లో నెంబర్ 1 దేశంగా తీర్చిదిద్దే ప్రక్రియలో భాగంగా ఈ ఆంధ్ర రాష్ట్రం ముందుండి ఆ 47 గోల్ని రీచ్ అవడానికి దోహదపడే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దోహదపడుతూ రాష్ట్ర ప్రజలకి మేలైనటువంటి పరిపాలన ఇస్తున్నారు. అందరికీ కూడా మరొకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
నియోజకవర్గ ప్రజలకు, అలాగే కూటమి నాయకులకు, కూటమి కార్యకర్తలకు అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఈ భోగి ప్రతి ఇంట భోగభాగ్యాలు తేవాలని, అలాగే సిరి సంపదలు తెచ్చిపెట్టాలని ఆ భగవంతుని కోరుకుంటూ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అనకాపల్లి మరింత అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తూ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. నమస్కారం.